పేపర్కి సంబంధించి శిశు వికాసం పెడగాజి ఒక థర్టీ బిట్స్ ఈరోజు ఎలా చేయాలో, ప్రాక్టీస్ ఎలా చేయాలో నేర్చుకుందాం. శిశు వికాసం పెడగాజి. కిరణ్ రెండు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. అతనికి రెండు ఇష్టమే, కానీ ఒకదానినే ఎంపిక చేసుకోవాలి. ఇది ఇక్కడ నాలుగు ఆన్సర్స్ ఇచ్చాడు. నాలుగిట్లో ఏదో ఒకటి ఆన్సర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. నాలుగు ఉపగమ సంఘర్షణ. ఒక విద్యార్థి వాస్తవిక వయస్సు ఎనిమిది సంవత్సరాలు, మానసిక వయస్సు పది సంవత్సరాలు అయినా ఆ విద్యార్థి ప్రజ్ఞాలబ్ధి వంద, నూట ఐదు, నూట పదిహేను, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అనేది దీనికి ఉదాహరణ. విస్థాపనం, హేతుకీకరణం, ప్రక్షేపణం, పరిహారం. హేతుకీకరణం. ఈ దశలో ఆత్మభావన ప్రారంభమవుతుంది. శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ. పూర్వ బాల్య దశ. క్రింది వానిలో పిల్లల పెంపకం రకాలలో విజయవంతమైనది సాధికారతత్వ పెంపకం, నిరంకుశ పెంపకం, అనుమతించే పెంపకం, జోక్యం చేసుకోకపోవడం. సాధికారత్వ పెంపకం. దీక్షను విస్తరించండి. Digital institute for knowledge sharing. Four ఆన్సర్స్లో ఏది కరెక్ట్ అయితే అది విస్తరించమన్నారు. నాలుగు ఆన్సర్. హెరిడిటరీ జీనియస్ అనే పుస్తక రచయిత John Locke, Elizabeth B Hurlock, Francis Galton, Professor Kuppuswamy. Francis Galton. I Q నూట అరవై కలిగిన బాలుడు ఏ కేటగిరీకి చెందుతాడు? నిదాన అభ్యాసకులు, ఉన్నత ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, ప్రతిభావంతులు. ప్రతిభావంతులు. ఇడ్, ఈగో, సూపర్ ఈగో అనేవి దీనిలో భాగం. ఎరిక్ సిద్ధాంతం, సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతం, జీడబ్ల్యూ అల్బర్ట్ సిద్ధాంతం, ఐసెంక్ సిద్ధాంతం. రెండు సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతం. పిల్లల్లో భాషాభివృద్ధి వీటిపై ఆధారపడుతుంది. అనువంశికత మాత్రమే, పరిసరాలు మాత్రమే, అనువంశికత మరియు పరిసరాలు రెండింటి మీద, అనువంశికత పరిసరాలలో దేని మీద ఆధారపడుతుంది. త్రీ. ఇరవై బహుళైచ్ఛిక ప్రశ్నల నుండి ఒక విద్యార్థి పదిహేను ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇచ్చాడు. అయినా అతని గుర్తింపు గణన ముప్పై, నలభై, యాభై, అరవై. యాభై. ఒక వ్యక్తి స్వతంత్ర గృహం సారీ సొంత గృహం కావాలనుకోవడం, ఇతరులతో కలిసి ఉండాలని కోరుకోవడం ఈ అవసరం కిందికి వస్తాయి. ఆత్మగౌరవ అవసరం, శారీరక అవసరం, భద్రత అవసరం, ప్రేమ వాత్సల్య సంబంధిత అవసరం. భద్రత అవసరం.
కే బెనెట్ అభివృద్ధి పరిచిన డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలోని సహ సహజ సామర్థ్యాల సంఖ్య ఎయిట్. వన్ మెగాబైట్ దీనికి సమానం. Thousand twenty four bytes, thousand twenty four kilobytes, thousand gig twenty four gigabytes, thousand twenty four terabytes kilobytes. గణిత గణనలు చేయడంలో ఏర్పడే సమస్యలకు సంబంధించిన వైకల్యం dyslexia, dyscalculia, dyspepsia, dysgraphia. First one. Slide show దీనిలో భాగం. M S Word, M S Excel, M S PowerPoint, M S search engine. M S Excel. బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఈ వయస్సు వారికి సంబంధించింది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు, ఒకటి నుంచి పది సంవత్సరాలు, ఒకటి నుంచి ఇరవై సంవత్సరాలు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై అంటే ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా స్థాయిలు five plus two plus two plus five, five plus three plus three plus four, three plus five plus three plus two, seven plus three plus two plus two, five plus three plus three plus four. తరగతి గదిలో బోధన చేయనప్పుడు ఉపాధ్యాయుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. పిల్లల ఆర్థిక స్థాయి, వైయక్తిక భేదాలు, పిల్లల సామాజిక స్థాయి, పిల్లల శారీరక దృ దృఢత్వం. వైయక్తిక భేదాలు. కుక్కల మీద పావ్లోవ్ చేసిన ప్రయోగాలు వీటి కిందికి వస్తాయి. అంతర్దృష్టి అభ్యసనం, సాంఘిక అభ్యసనం, సాంప్రదాయక నిబంధనం, కార్యసాధక నిబంధనం. త్రీ సాంప్రదాయక. మన బడి నాడు నేడు కార్యక్రమం దీని కొరకు ఉద్దేశించబడింది. మౌలిక వసతుల కల్పన, మధ్యాహ్న భోజన సౌకర్యం, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్ల పంపిణీ, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడం. ఒకటి మౌలిక వసతుల కల్పన. క్రింది వానిలో సాంఘిక ప్రజ్ఞ ఎక్కువగా వీరిలో ఉంటుంది. రాజకీయ నాయకులు, శాస్త్రవేత్తలు, కవులు, రచయితలు. రాజకీయ నాయకులు. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ప్రతిపాదించింది. N C F two thousand five, Kothari commission, మాధ్యమిక విద్యా commission, Janardhana Reddy commission. N C F two thousand five. బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రైవేటు విద్యా సంస్థలు తమ పాఠశాలల్లో అణగారిన వర్గాల పిల్లల చదువు నిమిత్తం కేటాయించిన సీట్లు twenty five percent. N C F two thousand five ప్రధాన లక్ష్యం సమాచారం ఇవ్వడం, సహపాఠ్య కార్యక్రమాలు, కంప్యూటర్ నైపుణ్యాలు పెంచడం, జ్ఞాన జ్ఞాన నిర్మాణం జ్ఞాన నిర్మాణం. క్రింది వానిలో విస్తృతికి కారణం కానిది కారణం కానిది అనుపయోగం, అవరోధం, దమనం, అతిగా చదవడం.
అతిగా చదవడం. సిపియు వీటిని కలిగి ఉంది ఉంటుంది: Control unit, arithmetic and logical unit and memory unit. Control unit keyboard మరియు scanner, memory unit printer scanner, microphone, printer board. ఒకటి control unit, arithmetic and logical unit and memory unit. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి చైర్మన్గా వ్యవహరించిన వారు doctor Kasturi Rangan, doctor D S Kothari, S R Narayanamurthy sorry N R Narayanamurthy, Smriti Irani. Kasturi Rangan. క్రింది వానిలో పర్యావరణవేత్త కాని వారు? W C Bageh, Gordon Freeman, Watson, M S Gordon M S Gordon.